శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియమిత్రులారా, ఈరోజు మనము కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ శ్రీనివాసుని దివ్య కథ రెండవ భాగము గురించి తెలుసుకుందాం. మొదటి భాగంలో పద్మావతి యుక్త వయస్కురాలవుతుంది. తండ్రి అయిన ఆకాశరాజు ఆమెకు అన్ని విధాల అనురూపుడైన వరుని కొరకు అన్వేషిస్తూ ఉంటాడు. తరువాయి ఒకనాడు చెలికెత్తలతో పద్మావతి ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటుంది. అక్కడికి ఆకస్మికంగా నారదుడు వచ్చి ఆమె చేయి చూసి, నీకు లోకేశ్వరుడైన నారాయణుడు నాథుడు కానున్నాడని జోస్యము చెప్పి అంతర్ధానమవుతాడు. ఆనాడే శ్రీనివాసుడు గుర్రమెక్కి కిరాత వేషంతో వెంకటాద్రి నుండి వేటకు బయలుదేరుతాడు. ఒక మదపుటేనుగును తరుముకుంటూ వస్తాడు. అలా వచ్చి వచ్చి పద్మావతి తన సఖులతో విహరిస్తున్న ప్రమదవనంలో ప్రవేశిస్తాడు. పద్మావతి శ్రీనివాసులు పరస్పరం చూసుకుంటారు. వెంటనే చెలికెత్తలు, అయ్యా నీవెవరు, ఇక్కడి ఎందుకు వచ్చావు, ఇది పురుషులు రాకూడని ప్రదేశము, సత్వరంగా వెళ్ళు అని హెచ్చరిస్తారు. నేను మీ రాజపుత్రి కొరకే వచ్చాను, నాకు ఆమెతో పని ఉంది అంటాడు శ్రీనివాసుడు. ఏమిటా పని? అసలు నీవెవరు, నీ పేరేమిటి, ఊరేమి, కులగోత్రాలేమిటి, నీ తల్లిదండ్రులెవరు అని వారు గద్దిస్తారు. చెప్పితిని కదా మీ రాకుమార్తెతో నాకు పని ఉందని, నేను ఆమెతో మాట్లాడాలి అంటూ శ్రీనివాసుడు పద్మావతిని చూసి, మాది చంద్రవంశం, నన్ను కృష్ణుడంటారు, నా జననీ జనకులు దేవకీ వసుదేవులు, మరి నీ కులగోత్రాలేమిటో వినవచ్చా అంటాడు. అందుకు పద్మావతి, నేను ఆకాశరాజు పుత్రిని, నా పేరు పద్మావతి, వివరాలు చాలునా, ఇక మీరు దయచేయవచ్చు అంటుంది. సఖులు కిలకిలా నవ్వుతారు. అంతట శ్రీనివాసుడు, పద్మ, ఆ మాటలే కాస్త మెల్లగా మృదువుగా రానీయరాదా? నిన్ను చూడగానే నా మనస్సు ఏమేమో అవుతున్నది, నాతో ఇంత నిష్ఠూరంగా పలకతగునా? నేను నీవాడినే కదా, నన్ను పతిగా స్వీకరించు అంటాడు. రాకుమారికి కోపంతో కనులు ఎరుపెక్కుతాయి. నన్ను అనరాని మాటలు అంటున్నావు, మా జనకుడు చూస్తే నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టడు, బతుకు మీద ఆశ ఉంటే ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపో అని హెచ్చరిక చేస్తుంది. మీ తండ్రి నన్ను శిక్షించటానికి నేను చేసిన నేరమేమిటి? నీవు కన్యవు, నేను వరించడం తప్ప అంటూ శ్రీనివాసుడు ఆమెను సమీపిస్తాడు. పద్మ కోపోద్రేకంతో అచ్చటి నుండి రివ్వున కదిలి వెళుతుంది. శ్రీనివాసుడు నిజ నివాసానికి మరలి వచ్చి చింతతో సజ్జపై మేను చేరుస్తాడు. వకుళాదేవి వచ్చి కన్నీరు కారుస్తున్న శ్రీనివాసుడిని చూసి కలవరపడి కారణం అడుగుతుంది. అతడు, తాను వేటకై వెళ్ళి ఒక ఉద్యానవనంలో పద్మావతి అనే కన్యను చూసినానని, ఆమె తనదానిగా చేసుకోవాలని, అలా జరగకపోతే తాను జీవించలేనని చెప్పేస్తాడు. అందుకు వకుళాదేవి సంభ్రమంతో ఆ కన్య తండ్రి ఎవరు, నివాసమెక్కడ అని అడుగుతుంది. అందుకు వెంకటేశ్వరుడు, ఆమె నారాయణపురం పాలించే ఆకాశరాజు కూతురు, త్రేతాయుగంలో ఆమె వేదవతి. రావణాసురుడు సీతను అపహరించుకు వెళ్ళడానికి వచ్చినప్పుడు అగ్నిదేవుడు జానకిని రక్షించడానికై ఆమెకు బదులుగా వేదవతిని పర్ణశాలలో ఉంచాడు. సీతారూపంలో ఉన్న వేదవతినే దశకంఠుడు లంకకు ఎత్తుకుపోయాడు. రావణ సంహార అనంతరం సీతను అగ్నిప్రవేశం చెయ్యమని నేను ఆదేశించినప్పుడు అగ్నిలోంచి మరి ఒక సీత వెలువడింది. ఆమె ఎవరిని నేను మైథిలిని ప్రశ్నించాను. ఆమె వేదవతి, నా కొరకై లంకలో పడరాని బాధలు పడింది. నాతో పాటు మీరామెను ధర్మపత్నిగా స్వీకరించండి అని జానకి నన్నప్పుడు వేడుకొన్నది. నేనప్పుడు ఏకపత్ని వ్రతుణ్ణి గనుక ఇప్పుడు కాదు, మరో జన్మలో ఆమెను పత్నిగా పరిగ్రహిస్తాను. ఆమెకు మాట ఇచ్చాను. ఆ వేదవతే పద్మావతిగా ఇప్పుడు ఆకాశరాజు గృహంలో వెలిసింది అని ఆమె వృత్తాంతం చెబుతాడు. వకుళాదేవి సంతసించి వెనువెంటనే కన్యను అడగటానికై నారాయణపురానికి ప్రయ పయనమై వెళ్తుంది. అక్కడ పద్మావతి కిరాత వేషంలో వచ్చిన మాధవుడిపై మరలుకొని అన్నపానీయాలు విసర్జించి తించతో చిక్కి సగమై ఉంటుంది. చెలికెత్తలు ఉద్యానవనంలో జరిగిన సంగతి అంతా పూసగుచ్చినట్లు ఆమె తల్లిదండ్రులకు మనవి చేస్తారు. రాజదంపతులు ఆలోచనలో పడతారు. ఇంతలో శ్రీనివాసుడు ఎరకలసాని వేషంలో ధరణీదేవి వద్దకు వస్తాడు. రాజపత్ని తన కుమార్తె పరిస్థితి మనసులో పెట్టుకొని గద్దె చెప్పమని ఎరకలసానిని కోరుతుంది. శ్రీ వెంకటేశ్వరుడు, నీ కూతురు కిరాత వేషంలో వేటకై వచ్చిన శ్రీనివాసుణ్ణి ఉద్యానవనంలో చూసి మోహించింది. ఆయనకే ఈమెని ఇచ్చి పెండ్లి చేస్తే ఆమె బాధ తీరుతుంది. అలా జరగకపోతే వేదనతో ఆమె అసువులు బాస్తుంది. అప్పుడే శేషశైలం నుంచి ఒక వృద్ధురాలు పెండ్లి రాయబారానికై మీ చెంతకు వస్తుంది. మీరు సంశయపడక వెంటనే వివాహ నిర్ణయం చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎరుకలసాని అలా వెళ్ళగానే వకుళాదేవి ధరణీదేవి దగ్గరకు వస్తుంది. తాను కన్యార్థమై వెంకటాద్రి నుండి వచ్చినానంటూ శ్రీనివాసుని కులగోత్ర నామనక్షత్రాదులు వివరిస్తుంది. రాజదంపతులు ఆత్మజకు తగినవరడే లభించినందుకు ఆనందభరితురాలై బృహస్పతితో సమాలోచనం చేసి వైశాఖ శుక్ల దశమి శుక్రవారం శ్రీనివాసుడికి పద్మావతినిచ్చి పరిణయం చేయడానికి లగ్నం పెట్టమని శుకుని ద్వారా శుభలేఖ తిరుమలకు పంపుతారు. ఈలోగా తన రాకకై ఎదురు చూస్తున్న వెంకటేశ్వరునితో వకుళాదేవి తాను కార్యం పండించుకు వచ్చానని చెప్పి ఆనందపరుస్తుంది. ఆవల సుఖ సందేశము అందంగా స్వామి పొంగిపోతాడు. తరువాత వెంకటాచలపతి తన పరిణయోత్సవానికి బ్రహ్మ రుద్రాది దేవగణాన్ని ఆహ్వానిస్తారు. వారందరూ శేషాచలానికి సపరివారంగా తరలివస్తారు. వచ్చిన వారందరినీ వెంకటరమణమూర్తి ఆదరిస్తాడు. లక్ష్మి లేని పెండ్లి పెండ్లి కాదని గోవిందుడు కొల్హాపురం నుంచి శ్రీదేవిని రప్పిస్తాడు. ఆమె వెంకటాద్రికి వచ్చి తాను చెప్పిన వేదవతిని పరంధాముడు పరిణయం ఆడబోతున్నందుకు ఎంతో మురిసిపోతుంది. శ్రీలక్ష్మి వెంకటేశ్వరునికి మంగళ స్నానం చేయిస్తుంది. పార్వతి, సరస్వతి, సావిత్రి మున్నగు సువాసినులు శేషగిరివాసుణ్ణి సర్వాలంకరణ శోభితుణ్ణి గావిస్తారు. వశిష్ఠాది మహాపురుషుడు పుణ్యకార్యాలు నిర్వహిస్తారు. వెంకటేశ్వరుడు తన కళ్యాణానికి కుబేరుని వద్ద పద్నాలుగు లక్షల రాజముద్రికలు అప్పుగా తీసుకుంటాడు. వడ్డీ చెల్లిస్తూ కలియుగాంతం వరకు తీరుస్తానని చెప్తాడు. ఈ పైకంతో ముకుందుడు ముక్కోటి దేవతలకు అశేష ఋషిగణాలకు మృష్టాన్న సంతర్పణలు చేస్తాడు. ఆ మరుసటి నాడు స్వామి సపరివారంగా నారాయణపురానికి బయలుదేరుతాడు. ఆకాశరాజు తన సోదరుడైన తొండమానునితో ఎదురేగి గంధమాల్యాదులతో పూజించి వసుదేవునికి వస్త్రాభరణం సమర్పిస్తాడు. ఆ రాత్రి ఆకాశరాజు పతిత పావనుడైన పరమాత్ముని పరివారానికి భోజనాది సకల సౌకర్యాలు సమకూర్చి వాళ్ళందరినీ సంతోషపెడతాడు. మరుసటి సాయంకాలం వరపూజ జరుగుతుంది. ఆకాశరాజు మంగళవాద్య పురస్వరంగా శ్రీనివాసుని గజం మీద ఊరేగిస్తూ వివాహ మండపానికి తోడ్కొని వస్తాడు. అక్కడ తొండమానుడి భార్య స్వామికి కర్పూర నీరాజనమిస్తుంది. వరుడు రత్నపీఠం అధిష్ఠిస్తాడు. అనిమిషులు ఋషులు పరిణయోత్సవం తిలకించడానికి కుతూహలంతో కిక్కిరిసి కూర్చుంటారు. పురోహితుడు సంకల్పం చెబుతుండగా ఆకాశరాజు మధుపర్కమిచ్చి శ్రీనివాసుడి పాదాలు పన్నీటితో కడుగుతాడు. గంధపుష్పాలతో అర్చిస్తాడు. ఇంతలో సుముహూర్తం సమీపిస్తుంది. శ్రీవారి పద్మావతికి చేతి కంకణం కడతాడు. దివ్య శంఖాలు, చిరుచిహ్నాలు, వేణు, వీణ, మృదంగాది వాద్యాలు మిన్నుముట్టుతుండగా సిగ్గుబరువును తలవంచుకుని కూర్చున్న పద్మావతి దేవి కంఠంలో స్వామి మంగళసూత్రం ముడివేస్తాడు. పిమ్మట వధూవరులు ముత్యాల తలంబ్రాలు పోసుకుంటారు. తక్కిన పెండ్లి తతంగమంతా శాస్త్రోక్తంగా జరిగిపోతుంది. దేవతలు, ఋషులు ఆ దివ్య దంపతుల్ని ఆశీర్వదిస్తారు. ఆకాశరాజు అంగరంగ వైభవంగా పెళ్లి జరిపి అల్లుడికి కోటి నిష్కాలు, అనంత కోటి ఆభరణాలు కానుకగా ఇస్తాడు. పెళ్లికి వచ్చిన పెద్దలకును బంధువులకు యథోచితంగా సత్కరిస్తాడు. శ్రీనివాసుడు పద్మావతి సమేతంగా బ్రహ్మాది దేవతలతో వెంకటాద్రికి పయనమవుతాడు. వివాహ దీక్ష వల్ల ఆయన ఆరు మాసాల వరకు కొండెక్కరాదు గనుక సువర్ణముఖి తీరంలోని అగస్త్యాశ్రమంలో అంతవరకు ఉండాలని నిశ్చయించుకుంటాడు. దేవతలు దేవదేవుడి వద్ద సెలవు పుచ్చుకొని నిజ నివాసాలకు మరలిపోతారు. మహాలక్ష్మి కొల్హాపురానికి వెళ్ళిపోతుంది.
స్వామి బంధువులందరినీ వారి వారి నివాసాలకు పంపించి అగస్త్యాశ్రమానికి మరలి వస్తాడు. ఒకనాడు పురాణ పురుషుడైన శ్రీమన్నారాయణుని దర్శనార్థము తొండమాన్ చక్రవర్తి అగస్త్యాశ్రమానికి వస్తాడు. శ్రీనివాసుడు తనకు శేషాద్రి మీద ఒక సుందర మందిరం నిర్మించమని అతన్ని కోరతాడు. ఆరు నెలలు నిండగానే అగస్త్యాశ్రమం నుండి అందరూ కలిసి శేషగిరికి వస్తారు. వరాహస్వామి అంగీకారముతో స్వామి పుష్కరిణికి దక్షిణపుటున తూర్పు ముఖంగా ఆలయ నిర్మాణము ప్రారంభమై విమానం మీద సువర్ణ కలశ స్థాపనతో పని పూర్తి అవుతుంది. ఇంద్రాది దేవతలు జయ జయధ్వానాలతో, వేద నినాదాలతో, మంగళతూర్ష్య ఘోషణాలతో దిక్కులు ప్రతిధ్వనిస్తుండగా తొండమానుడు నిర్మించిన ఆనంద నిలయమను పిలువబడే విమానంలో స్వామి పద్మావతి సంయుక్తంగా ప్రవేశిస్తాడు. బ్రహ్మదేవుడు లోకహితం కాంక్షించి పరమేష్టి పద్మనాభుని అవతారం కలియుగాంతం వరకు ఉండేటట్లు వరం అడుగుతాడు. అందుకు వెంకటేశ్వరుడు సమ్మతిస్తాడు. ఇంతటితో మహాపవిత్రమైన అమృతతుల్యమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కథను సంక్షిప్తంగా తెలుసుకున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.